హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎగ్తోని పన్నీర్ కింద చేసుకుని ఎలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, చిటికెడు మిరియాల పొడి వేసుకుని వన్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. వేసుకుని దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని అయితే కొంచెం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు ఎగ్స్ వేసుకోవాలి. వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి వీటిని. ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పన్నీర్ పీసెస్లా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. అది ఎలా కుక్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఈ మిక్స్ చేసుకున్న గిన్నెని దాంట్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. జున్ను వండుతాం కదా, అదే టైపు పెట్టుకోవాలి. అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. తర్వాత చూడండి, ఇది ఎలా కుక్ అయిపోయిందో, గట్టిగా అయిపోయింది కదా. ఏదైనా నైఫ్ పెట్టి గుచ్చి చూసుకోండి, మీకు లిక్విడ్లో లేకపోతే సరిపోతుంది. దీన్ని పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకుని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి వీటిని. చూడండి, ఇలాగా పన్నీర్ పీసెస్ కింద ఎలా ఉన్నాయో చూసారా. ఇప్పుడు దీన్ని అయితే కర్రీని ఎలా వండుకోవాలో చూపిస్తాను మీకు. కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లోని కొంచెం ఈ పీసెస్ని రెండు రెండు పీసెస్ కింద వేయించుకుని తీసుకోవాలి. వీటిని ఆయిల్లో వేయించినప్పుడు పీసెస్ పఫీగా వస్తాయండి. అలా పఫీగా అయ్యే వరకు కూడా వేయించుకుని మొత్తం అన్నింటినీ పక్కకు తీసుకోవాలి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, వీటిని వేయించుకుంటుంటే కొంచెం ఎలా అవుతున్నాయి, ఉబ్బుతున్నాయి కదా. ఇలా అన్నింటినీ కూడా వేయించుకుని పక్కకైతే తీసుకోవాలండి. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. చక్కగా ఎవరైనా వచ్చినప్పుడు సింపుల్గా ఎలా రెడీ చేసుకోవడానికి బాగుంటుంది కూడా. నేనైతే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి నా వంటకాలన్నీ కూడాని. కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి మీకైతే ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇవైతే కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత వీటిల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని అయితే వేసుకొని వేయించుకోవాలండి బాగానే. ఆనియన్స్ వేసుకున్నాం కదండి, వీటిని బాగా వేయించుకోవాలి. వీటిని కొంచెం వేగిన తర్వాత, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నానండి నేను. జీడిపప్పు వేసి బాగా వేయించుకుంటున్నాను.
ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. కాబట్టి టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను నేను సాల్ట్. మీరు మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు కింద వేసుకోండి. వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాని అయితే వేసుకుంటున్నానండి నేను. నేనైతే టమాటా ఫ్లేవర్తో ఈ కర్రీని వండుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కాబోలీ శనగలు లేదంటే బఠానీ కాంబినేషన్లో వండుకున్నా కూడా సూపర్గా వస్తుందండి కర్రీ. నేను టమాటా అయితే యూస్ చేస్తున్నాను. ఇలా టమాటా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా లైట్గా వేసుకున్నానండి. వేసుకొని one and half teaspoon కారం వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా పసుపుని వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని దీన్ని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ అయితే దీన్ని వేగనివ్వాలి. ఇదివరకు నేను వాయిస్ ఓవర్ చెప్పాలంటే చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఎందుకంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉండేది. నా వీడియోస్ అన్నీ చూసినట్టయితే ఏదో ఒక డిస్టర్బెన్స్, పిల్లల సౌండ్ కానీ లేదంటే పిచ్చుకలు అరవడం, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ కింద ఉండేది. కాబట్టి అందరూ పడుకున్నాకే ఎప్పుడో చెప్పేదాన్ని. అప్పుడు మా బ్రదర్ని అడిగాను, ఈ వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు ఈ డిస్టర్బెన్స్ క్లియరెన్స్ అయ్యేది ఏమన్నా ఉంటే చెప్పమనేసి. వాడైతే నాకు ఒక వీడియో పెట్టాడు. దాంతో నాకు ఇబ్బంది లేకుండా పోయిందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్పుకుంటున్నాను చక్కగా ఆ యాప్ ద్వారాగా. నాయిస్ని అయితే క్లియర్ చేసి ఓన్లీ నా వాయిస్ వచ్చేలాగా వస్తుంది, చక్కగా చెప్పుకుంటున్నాను. ఇదైతే వేగిపోయిందండి. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న పీసెస్ని దీంట్లో వేసి ఉడకనివ్వాలండి కాస్త.
దీన్ని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. చూసారా ఈ పీసెస్ అన్నీ కూడా ఎలాగా ఫ్లఫీగా అవుతున్నాయో. ఇలాగ కాసేపు ఉడికిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవనిస్తే కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఎగ్ కింద వండి కంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది.